హాయ్ అండి అందరికీ, Andhra agri clinic నుంచి నమస్కారం. ఈ మధ్య కాలంలో నూతన పొంతనలు తొక్కుతున్న డ్రాగన్ ఫ్రూట్ కల్టివేషన్ గురించి తెలుగులో సూక్ష్మంలో మోక్షం మూడు నిమిషాల్లో దీని గురించి నాకు తెలిసిన విషయాలే చెప్తాను. ఏ ఒక పోల్కి ఒక పోల్కి మధ్య ఎనిమిది అడుగుల దూరం, ఒక వరుసకి ఒక వరుసకి దూరం పన్నెండు అడుగులు పెట్టారు. ఈయన ఒక ఎకరాకి సుమారుగా ఐదు వందల పోల్స్ పెట్టామని చెప్పారు. ఆయన ఒక్కొక్క మొక్క నుంచి జంగారెడ్డిగూడెం నుంచి డెబ్బై రూపాయలకు కొని తెచ్చారు. ఈ తోట వేసి ఐదు సంవత్సరాలు గడిచింది. ఒక సంవత్సరానికి ఆయనకి నాలుగు నుంచి నాలుగున్నర టన్నుల దిగుబడి వస్తుంది. ఆయన గరిష్టంగా నూట అరవై రూపాయల కిలో అమ్మారు, కనిష్టంగా తొంభై రూపాయల కిలో అమ్మారు. ప్రతి సంవత్సరం సంవత్సరానికి రెండుసార్లు వర్మీ కంపోస్ట్ అలాగే పశువుల గెత్తం వేస్తారు. మచ్చ తెగుళ్ళు రాకుండా ఎక్కువగా ఆయన వాడే శిలీంద్రనాశిని శాఫ్, అలాగే పోషకాల కోసం వేస్ట్ డికంపోజర్ వాడుతూ త్రిబుల్ నైన్టీన్ పైపాటుగా పిచికారీ చేస్తారు. మేలో పూత మొదలవుతుంది. పూత మొదలైన నలభై ఐదు రోజులకి కాయ తెగుతుంది. అలా May, June, July, August, September, October వరకు కూడా ఈయన దిగుబడులు అనేటువంటివి సాధిస్తున్నారు. ఒరిస్సా మార్కెట్కి అలాగే రాజాం, ఇచ్చాపురం, పలాస లాంటి వాటికి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఈయన పండిస్తున్నది విజయనగరం జిల్లా తెర్లాం మండలం ఎంఆర్ అగ్రహారం. ఈ విధమైనటువంటి డ్రాగన్ ఫ్రూట్ అనేటువంటిది ఉంది. అలాగే ఆయన కొనే రేటుకే ఇప్పుడు ఈ పక్వానికి వచ్చినటువంటి కొమ్మలను కత్తిరించి డెబ్బై రూపాయలకు మొక్క నాటిన మొక్కలను కూడా ఈ జిల్లా వాసులకి, రైతులకి అమ్ముతున్నారు. డ్రిప్ని బిగించుకున్నారు. రింగ్ మెథడ్లో డ్రిప్ పైపులు అనేటువంటి వేశారు. ఒక్కొక్క పోలు కూడా నాలుగు అంగుళాల వచ్చేటట్టుగా ఒక్కొక్క పక్కన వేసుకున్నారు. పోలు యొక్క హైట్ వచ్చేటప్పటికి పది అడుగుల పోలు. భూమి లోపల అడుగున్నర నాటారు. అలాగే భూమి పైన రెండు అడుగుల ఎత్తులో బోధుంది. అంటే సుమారుగా ఆరున్నర అడుగులు మనకి ఈ పోల్ అనేది కనబడుతుంది. టైర్లు ఈ కాండాలు వేలాడడానికి టైర్లు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క టైరు కూడా రెండు వందల అదే ఒక్కొక్క టైరు కూడా ఇరవై రూపాయలకు పర్చేజ్ చేశారు. ఒక్కొక్క పోలుకి ఆయనకు అయిన ఖర్చు ఐదు సంవత్సరాల క్రితం ఒక పోలుకి ఆయనకి ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు అయ్యింది. ఈ రోజుల్లో మరి మనమే ఆలోచించాలి. ఎకరా డ్రిప్ వేసుకోవడానికి సబ్సిడీలో పదహారు వేలు అవుతుంది డ్రాగన్ ఫ్రూట్ కల్టివేషన్ కోసం. మొక్క ఖరీదు డెబ్బై రూపాయలు, పోల్ ఖరీదు ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు, అలాగే డ్రిప్ ఖరీదు ఎకరాకు వచ్చి పదహారు వేల రూపాయలు. ఇది మీ అందరికీ వచ్చేటువంటి డౌట్లకి విషయం. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కాస్తుంది? మే నుంచి అక్టోబర్ వరకు కాస్తుంది. కిలో కనిష్టం తొంభై రూపాయలుగా అమ్మారు ఐదేళ్ళ బట్టి. అయి ఇది మనం నాటిన పద్దెనిమిది నెలలకు కాపుకి వచ్చింది ఈ వెరైటీ అని చెప్తున్నారు. ఇది పింక్ వెరైటీ, బయట లోపల రెండు కూడా పింక్లో ఉంటుంది. అలాగే వేస్ట్ డికంపోజర్, సూడోమోనాస్ లాంటి శిలీంధ్రాలు వాడుతున్నారు. మరిన్ని ఇలాంటి సూక్ష్మంలో మోక్షం వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.